ముందుగా ఈరోజు ప్రెస్ మీట్లోకి వెళ్ళే ముందు అసలు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారికి, పాలక మండలి సభ్యులకి, ఈఓ, అడిషనల్ ఈఓ గారికి జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మనం చూసుంటాం, జనసేన పార్టీ ఏ ఇష్యూ తీసుకున్నా ఆ ఇష్యూ వెంటనే ఈ మధ్యకాలంలో ఫటాఫట్ అని అన్ని పరిష్కారాలు అవుతున్నాయి. స్వరూపానంద స్వామి మఠం మీద ఒక పోరాటం చేశాం, మఠం కైవసం చేసుకున్న టీటీడీ. నిన్నటి దినం ఒక కమిటీ వేశారు టీటీడీ. తిరుమలలో మఠాలపైన కమిటీ వేసి విచారించి మఠాలు ఎవరి పేరుతో ఉన్నాయి, ఎవరికి ఇచ్చా మఠాలు, ఎవరెవరు వాడుతున్నారు, ఎవరెవరు అక్రమంగా మఠాలు దాంట్లో ఏం కార్యకలాపాలు చేస్తున్నారు, నిజంగా మఠాలు తీసుకున్న సంస్కృతి అందులో ఉందా లేదా అనే దాని మీద విచారణ చేపట్టడానికి ఒక మంచి కమిటీ సుపరిణామం. తిరుమల ప్రక్షాళన మొదలైంది. ఈరోజు ప్రెస్ మీట్లోకి రామ్ గోపాల్ వర్మ RGV ఎవరికి భయపడడు అంటాడే కానీ బాగా భయపడ్డాడు, టన్నుల కొద్దీ భయపడ్డాడు. జల్సా సినిమాలో pawan kalyan గారు చెప్తారు, నీకు భయం ఏంటో చూపిస్తా టన్నుల కొద్దని. అంటే మాఫియాలతో సినిమాలు తీసేసి, మాఫియా నాయకులను పెట్టి సినిమా స్టోరీలు పెట్టేసి మాకు మాఫియాలే భయపడినారు అంటే మాకెందుకు భయపడినారు? చాలా భయపడ్డాడు, నిజంగా భయపడ్డాడు. ఒంగోలులో కేసు పెట్టి రెండు మూడు నాలుగైదు రోజులు అవుతుంది, దాంకొని తిరుగుతున్నాడు. ఎక్కడో డెన్లో కూర్చొని వీడియో రిలీజ్ చేసి నాకు భయం లేదు, నేను షూటింగ్లో ఉన్నాను. ఈయన పెట్టి షూటింగ్ తీశారు ఎవరండి ఈ రోజుల్లో? ఎవరైనా తీస్తారా భారతదేశ సినిమా? ఏదో చీకటి సినిమాలు తప్ప. ఈయన షూటింగ్లో బిజీగా ఉన్నాడట. ఇందాకేదో ఇందాకే టీవీలో చూసా లేటెస్ట్గా, ఐపీసీ సెక్షన్లు పెట్టండి అంట. ఉండేది ఐపీసీ సెక్షన్లు, బిఎన్ఎస్ సెక్షన్లు. మన భారతదేశంలో ఐపీసీ, బిఎన్ఎస్, ఈ రెండు చట్టాలు కాకుండా కొత్తగా చట్టాలు ఏమైనా తీసుకురమ్మంటారు? ఏమైనా వైసీపీ సెక్షన్లు తీసుకురమ్మంటారా? మీ వైసీపీ సెక్షన్లు పెట్టారు గత ప్రభుత్వంలో అందరి మీద. లేదా వర్మ సెక్షన్లు ఏమైనా ఉన్నాయా? చీకటి సెక్షన్లు ఏమైనా తీసుకురావాలా?
రామ్ గోపాల్ వర్మ నేను ఎవరికి భయపడను భయపడను భయపడని చెప్పి బాగా భయపడి దాక్కున్నాడు. నువ్వేం తప్పు చేయనప్పుడు రా, బయటికి రా, పోలీసులు సహకరించు సహకరించు, నాకు భయం లేదు, నేను ఎవరికి భయపడను అన్నాడు. ఈరోజు ఎక్కడున్నావు? నీ మీద కేసు నమోదైంది, విచారించాలి కదా నువ్వు, కనీసం పోలీసులు సహకరించాలి కదా. ఇదైనా చట్టాన్ని నువ్వు గౌరవించేది? మిస్టర్ RGV వర్మ, చట్టాన్ని గౌరవిస్తాను నేను. నేను చెప్తున్నాను కదా పోలీసులకి, మొత్తం ఒంగోలు పోలీసు అందరూ కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళండి, వర్మ అక్కడున్నాడు. జగన్మోహన్ రెడ్డి నివాసంలో తాడేపల్లిలో రాంగోపాల్ వర్మ డెన్ను పెట్టుకొని కూర్చోన్నాడు, ఇది వాస్తవం. వెళ్ళి ఒక వంద మంది పోలీసులు వెళ్ళి ఆ ప్యాలెస్ని వెతికితే వర్మ దొరుకుతాడు. ఇది వదిలేసి ఆయన చట్టాల గురించి చెప్తున్నాడు, కొత్త చట్టాల గురించి. వర్మకి కర్మ స్టార్ట్ అయింది. మా నాయకుల మీద సినిమాలు తీసేది, ఎవరో మీద సినిమా తీసి ఎవరో వచ్చి కేసులు పెట్టారంట. నువ్వు ఎవరో డబ్బులు ఇస్తే సినిమాలు తీసావు. లక్ష్మీ ఎన్టీఆర్ ఎవరు ఇచ్చారు డబ్బులు సినిమాకి నీకు? ఎవరు డబ్బులు పెట్టింది? వైసీపీ నేత. మా నాయకుల మీద సినిమా తీసిన డబ్బులు ఎవరు పెట్టినారు? వైసీపీ నేత. వైసీపీ నేతలు డబ్బులు ఇస్తే సినిమాలు తీస్తావు, ఎవరో డబ్బులు ఇస్తే నువ్వు సినిమాలు తీస్తావు, నీ మీద ఎవరు కేసులు పెట్టకూడదా? వర్మ ఒక పెద్ద బఫూనండి ఇప్పుడు రాష్ట్రంలో, జోకర్ ఐటమ్ అయిపోయాడు. ఆయన మాఫియా డాన్ అంట. ఎవడి చెప్తారు కథలో? పారిపోయి దాక్కున్నాడు. మేము కూడా ఏదో అనుకున్నాం గతంలో వర్మ మీద ట్విట్లు పెట్టిన డబ్బు వీడు సామాన్యుడు కాదురా, ఏదో పెద్ద విషయం ఉందనుకున్నా. విషయమే లేదట వీడికి. ఈరోజు మా నాయకుల్ని, మా పార్టీ కార్యకర్తల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, వైసీపీ కార్యకర్తలాగా పెయిడ్ ఆర్టిస్ట్ లాగా మాట్లాడి ఈరోజు కేసులు పెడితే దాంచుకొని తిరుగుతున్నావు, పారిపోయినావు, డెన్లో ఉన్నావు. నువ్వు మాట్లాడతావు, నేను ఎక్కడికి పోలేదు అనేసి. దమ్ము ధైర్యం ఉంటే రామ్ గోపాల్ వర్మ ఒక అబ్బా అమ్మకు పుట్టుంటే వచ్చి ఒంగోలు పోలీస్ స్టేషన్లో లొంగిపో, విచారించు, సహకరించు, నేను తప్పు చేయలేదు అని నిరూపించు. సినిమాలు తీసేంత ఈజీ అనుకున్నావా? చట్టం అంటే నీ ఇష్టం అనుకున్నావా? నోటు కూర్చొని మాట్లాడితే చెప్తున్నాం కదా. పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి, రామ్ గోపాల్ వర్మ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ఉన్నాడు, వెళ్ళి సెర్చ్ చేయండి. ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి ఒకళ్ళు పారిపోతే బెంగళూరు ప్యాలెస్కి వెళ్తాడు, ఆడ కూడా సెర్చ్ చేయండి. ఈ రెండు ప్యాలెస్లు దిక్కు, మనవాడికి ఎవరు హోటల్స్ కూడా ఇయ్యరు, ఎందుకంటే అంత చండాలుడు అనేసి. ఈ విషయాన్ని ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నాం. రామ్ గోపాల్ వర్మని ఛాలెంజ్ చేస్తున్నాం, వచ్చి లొంగిపో, విచారణ సహకరించు. అంతేగాని మా ఇండియన్ పీనల్ సెక్షన్ని నువ్వు అవమానించద్దు. మా సెక్షన్ల గురించి మాట్లాడుతున్నావు ఇప్పుడు నువ్వు. పోలీస్ సెక్షన్లు కావాలంటే నీకు దొరికితే ఉంటుంది నీకు సెక్షన్లు.
రాంగోపాలం రోజా ఇంట్లో ఉన్నాడు అంటున్నాడు. చూసినావా? చూస్తాం ఆడ కూడా.